ముందుగా మన ఛానల్ని వీక్షిస్తున్న వారందరికీ ప్రభు పేరిట వందనాలు. అసలు క్రిస్మస్ నిజమేనా? దానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అసలు క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అనే పండుగ ఎందుకు వచ్చింది? వీటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బైబిల్ ప్రకారంగా చూసుకుంటే క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మవార్త. అసలు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి ఎందుకు వచ్చారు? ఎందుకు రావాలి? దానికి కారణం ఏంటి? ఈ విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఒక మాట ఈ విధంగా సెలవిస్తుంది, చూసుకుందాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలును ఏలుబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఈ వాక్యం సుమారుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి రాకముందు ఏడు వందల సంవత్సరాల క్రితమే ఒక ప్రవచనంగా మనకు కనపడుతుంది. ఈ మాట ముందుగానే యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రవక్తల నోట పలికించినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. ఈ లోకంలో ఎంతోమంది పుడతారు, కానీ నేను పుడతాను అని ఈ లోకంలో ఎవరు కూడా పుట్టలేదు. కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నేను పుడతాను, నేను ఒక ప్రాంతాన్ని కోరుకున్నాను, బెత్లెహేం అనేటువంటి గ్రామంలో నేను పుడతాను అని ముందుగా తన ప్రవక్తల నోట పలికించినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. అంతేకాదు కానీ తర్వాత ఏం జరిగింది, క్రిస్మస్ అనేది ఎలా ప్రారంభమైందని చూసుకున్నట్లయితే, అప్పుడు దూత పరలోకము నుండి దిగి వచ్చి ఈ విధంగా మాట్లాడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పయో వచనాన్ని చూసుకున్నట్లయితే, దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. యేసు అని పేరునకు రక్షకుడు అని అర్థం. ఈ మరియా ఒక కన్యక. ఈమెను ముందుగా దేవుడు ఏర్పరచుకొని ఈమె ద్వారా ఆయన భూలోకానికి రావటానికి ఇష్టపడ్డాడు. అయితే ఈ కన్యక అయిన మరియకు ముందుగానే ప్రదానము చేయబడింది. ఆ ప్రదానము చేయబడినటువంటి వ్యక్తి పేరు యోసేపు. అయితే ఈ విషయం ఎప్పుడైతే యోసేపుకు తెలిసిందో అతడు కలవరపడుతుంటే దేవుని వాక్యము ఆయనతో కూడా ఈ విధంగా మాట్లాడుతుంది. చూసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై వచనము. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడువైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించునది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుణ్ణి కనును. ఆయన ప్రజల పాపముల నుండి విడిపిస్తాడు. ఆయన రక్షకుడు. యేసు అను పేరునకు రక్షకుడు అనే అర్థము అని దేవుని వాక్యం చెప్తుంది. తర్వాత ఆ యొక్క యోసేపు మరియమ్మ ఇద్దరు బెత్లెహేము గ్రామంలో ఒక పశువుల పాకలో ఉన్నప్పుడు తూర్పు దేశము నుండి జ్ఞానులు బయలుదేరుకొని వచ్చారు. వారిని గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది అని చూసుకున్నట్లయితే మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. తూర్పు దేశ జ్ఞానులు యేసు ప్రభువుని చూడటానికి ఆ యొక్క తూర్పు దేశము నుండి మొదలుకొని బెత్లెహేము వరకు ప్రయాణము చేస్తూ వారు యేసు ప్రభు యొద్దకు రావటానికి ఇష్టపడ్డారు. ఆ యొక్క రాజైన హేరోదు యొద్దకు వచ్చి ఆయన అడగటం మొదలుపెట్టారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు అని రాజుగారిని అడగటం మొదలుపెట్టారు. తర్వాత వారు ఆ నక్షత్రమును చూసి యేసు ఉన్న స్థలమును వారు కనుగొని అక్కడికి వెళ్ళిన తర్వాత వారి జీవితాలలో అత్యానందభరితులైనారు. వారికి ఎంతగానో ఆనందం కలిగింది. యేసు ప్రభు ఎదుట వారు తమ పెట్టెలను విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోలమును ఇచ్చినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. తర్వాత రెండవ గుంపుగా లూకా సువార్త రెండు పదకొండులో ఒక మాట రాయబడతా ఉంది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుడు అని అర్థము అని దేవుని యొక్క వాక్య భాగం చెప్తా ఉంది. ఈ యొక్క మాట ఎవరితో చెప్పబడుతుందనంటే గొర్రెల కాపరులతో చెప్పబడతా ఉంది. వారు భయపడేటువంటి సమయంలో ఉన్నప్పుడు అక్కడ దేవుని యొక్క దూత వారికి ప్రత్యక్షమై ఈ విధంగా మాట్లాడుతుంది. భయపడకుడి, ఈ లోకమునకు మహా సంతోషకరమైన సువర్తమానము దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తూ ఉంది. వారి యొక్క భయము సంతోషముగా మార్చబడింది. ఎందును బట్టి అనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించటం బట్టి. చివరిగా దేవుని యొక్క వాక్య భాగం ఏమని సెలవిస్తూ ఉందని చూసుకుంటే లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ వాక్య భాగం సర్వలోక మానవాళి కొరకు రాయబడినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదేమిటి అనంటే ఆయనకిష్టులైన మనుషులందరికీ కూడా సమాధానం దొరుకుతుంది. యేసు యొద్దకు వచ్చినటువంటి వారికి ఆనందం దొరుకుతుంది. యేసు దగ్గరికి వచ్చిన వారికి సంతోషం దొరుకుతుంది. అసలు క్రిస్మస్ నిజంగా జరిగిందా? క్రీస్తు నిజంగా పుట్టాడా? ఈ యొక్క విషయాలన్నిటికీ బైబిల్ చెప్తున్న సమాధానం క్రిస్మస్ జరిగింది. యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చారు. ఆయన రావటానికి గల కారణం ఏమిటి అనంటే మనుషుల యొక్క పాపము నుండి ప్రతి ఒక్కరిని విడిపించటమే. పాపము మనుషుణ్ణి నరకానికి తీసుకుని వెళ్తుంది, మరణానికి తీసుకుని వెళ్తుంది. అట్టి మరణం నుండి తప్పించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి చరిత్ర కూడా యేసుక్రీస్తు గురించి ఏమని చెప్తా ఉందంటే, ఆయన వచ్చి కాలాన్ని రెండుగా విభజించి క్రీస్తు శకము, క్రీస్తు పూర్వముగా చేయబడింది. కనుక మనందరము కూడా క్రిస్మస్ నిజమే అని మనం విశ్వసించినట్లయితే, యేసు ప్రభుని మనము నిజంగా మన సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే మన జీవితాల్లో ఆనందాన్ని, మన జీవితాల్లో సంతోషాన్ని, మన జీవితంలో సమాధానాన్ని పొందుకొని ఆయన మహిమను మనం అనుభవిస్తాం. దేవుడిట్టి మాటలను దీవించునుగాక. ఆమేన్.